హలో నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదన్నమాట. అందుకే మార్నింగ్ ఫస్ట్ నేను ఇక్కడ కంకి అయితే కాలుస్తున్నాను. మొక్కజొన్న కంకి మామూలుగా ఈవినింగ్ స్నాక్స్కి చేస్తుంటాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఫ్రూట్స్ అయితే తిందాం అనుకున్నాము ఇద్దరం. సో అందుకే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ అయితే కట్ చేసినాను. ఇది వచ్చేసి పంప్కిన్ సీడ్స్ Amazon లో ఆర్డర్ పెట్టినాను. ఇలా ఫ్రూట్స్ వీటిపైన మనం కొంచెం watermelon seeds, pumpkin seeds కూడా స్ప్రింకిల్ చేసుకొని తింటే బాగుంటుంది టేస్ట్.
అవి
సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవే: beetroot, carrot, dragon fruit, pears and దీంతో పాటు జీరా వాటర్. జీలకర్ర వేసి కొంచెం వాటర్లో బాయిల్ చేసి అదైతే తీసుకున్నాం ఫస్ట్. ఇలా ఏవైనా హెల్తీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో, మన పొట్టకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా.
ఇలా
అండ్ నెక్స్ట్ దీనికి కంటిన్యూషన్ నేను ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. అది అన్బాక్సింగ్ అదంతా చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియో అంతా అదే కంటిన్యూ అవుతుంది.
హలో నమస్తే, good evening, welcome to our channel. ఈరోజు నేను ఒక ప్రోడక్ట్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఏంటి అంటే మేము ఎయిర్ ఫ్రైయర్ కమ్ ఏంటి oven, air fryer cum oven తీసుకున్నాము అగారోది. సో అది అన్బాక్స్ చేసి ఎలా ఉందని చూద్దాము. ఇంత పెద్దగా వస్తుంది అనుకోలేదు మేము. ఫస్ట్ ఇప్పుడే డిటీడీసీ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాము. ఫస్ట్ ఈ బాక్స్ చూసి మాది కాదేమోలే అనుకున్నా, ఇంత పెద్ద బాక్స్ చూసి. సో అన్బాక్స్ చేసి చూద్దాం ఎలా ఉంది లోపల అని.
దీని
ఇప్పుడే వర్షంలో బయటికి వెళ్ళి తెచ్చుకున్నాము. అంటే మా ఊర్లో డిటీడీసీ మనమే వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళ ఇంటి దగ్గర తీసుకురారనమాట. ఇది ప్రైస్ ఇంకా ఏమంటే చేస్తున్నాం.
ప్రైస్ ఎంత?
యాక్చువల్గా దీనికి ఒక స్టోరీనే ఉంది.
తొమ్మిది వేలు. దీని ప్రైస్ ఎంత?
ఇది దీని price eight thousand nine hundred, కానీ మాకు మాత్రం అరౌండ్ టెన్ కే పడింది ఇది ఇంటికి రావడానికి అయితే.
మనం ఎంత పెట్టినాం? యూట్యూబర్ కాబట్టి.
దీనికి ఒక స్టోరీనే ఉంది.
మళ్ళీ
సో ఫస్ట్ అయితే ఇది అన్బాక్సింగ్ చేద్దాము. మేము కూడా చాలా ఎగ్జైటెడ్ ఉన్నాము, ఎందుకంటే ఆర్డర్ చేసినాక ఇంటికి రావడానికి కూడా మాకు చాలా డేస్ పట్టిందనమాట.
నేను
నేను ఆర్డర్ పెట్టేటప్పుడు బై మిస్టేక్ మేము ప్రజెంట్ ఉన్న అడ్రస్ పెట్టకుండా మా హోమ్ టౌన్ నంద్యాల అడ్రస్ అయితే ఇచ్చినాను. సో అందుకు ప్రోడక్ట్ అక్కడికి పోయింది. మేము మళ్ళీ అక్కడ నుంచి దీన్ని ఇక్కడికి తీసుకొని రావడానికి చాలా కష్టాలే పడినాము. అక్కడ నుంచి మళ్ళీ మాకు డిటీడీసీలో ఇక్కడికి రావడానికి మళ్ళీ ఒక వన్ కే దాకా ఛార్జ్ చేసినారనమాట.
రాధిక పట్టుకొని నేను తీస్తాను రాధిక.
అది నా గొప్పతనం, ఏం చేస్తాం, ఆర్డర్ పెట్టేటప్పుడు అడ్రస్ చూసుకోకుండా.
పదివేలకు పన్నెండు వేలు ట్యాక్స్ కడతా రాధిక నేను, అది విషయం.
అట్లుంటుంది మనతోని.
సో అట్లుంటుంది మనతోని. నువ్వు అన్బాక్సింగ్ చేయాలంటే చాలా టైమే పట్టేటట్టుంది, అందుకు మా హస్బెండ్కి ఇచ్చినాను. తనైతే అన్నీ ఎట్లా అంటే అట్లా చలామలా చింపేసి పాడేస్తాడనమాట. అవతల మనం అట్లా కాదు, సెన్సిటివ్, నిదానంగా ఇప్పుతా కూర్చుంటాం ఒకటి. మా హస్బెండ్ ఏఎస్ఎంఆర్ చేస్తే ఇట్లా ఉంటుంది అనమాట, చడామడ పీకి పాడేస్తాడన్నీ.
మేము యాప్లో చూస్తే ఇంత పెద్దగా లేదు, పర్లేదు, కానీ ఇంత పెద్ద బాక్స్ ఇంత ప్యాకేజింగ్ ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావట్లే.
థర్మోకోల్స్ ఉండాలా గ్లాస్ అయితే కాదు.
మేబీ అంతా ధర్మకోల్,
ఎందుకంత ఎక్సైట్ అవుతున్నావు? థర్మోకోల్స్ ఉండాలి
అదే ధర్మకోల్ షీట్స్ వల్ల ఇంత హైట్గా కనిపిస్తుంది అనుకుంటున్నా. చూద్దాం.
వాటర్ పోదాం. A S M R.
This is my husband's A S M R. So ఇప్పుడు అన్బాక్సింగ్ చేయి దీన్ని చూద్దాం. అదేం కత్తి అనుకుంటున్నావు పొడచడానికి? అసలు ఇప్పుడు మేము డిటీడీసీ దగ్గర తెచ్చుకోవడానికి కూడా ఫుల్గా వర్షం, వర్షంలో పోయి తడుచుకుంటూ దాన్ని మధ్యలో బైక్ మీద పెట్టుకొని తెచ్చి పా మొత్తానికి ఇది మాకు ముప్పు తిప్పలు పెట్టింది అమెజాన్ ఒకటి నుంచి మా దగ్గర రావడానికి.
ఆన్ అయితే అదే పదివేలు. ఓహో,
అన్బాక్స్ చేసి చూద్దాము. Agaro digital air fryer cum oven కూడా. సో ఫస్ట్ అయితే మనకు పైన కొన్ని యాక్సెసరీస్ అయితే ఇచ్చారు. We didn't expect this. ఇవన్నీ బార్బీక్యూ అటువంటివి చేసుకోవడానికి కొన్ని ఇట్లా మనం వెజ్లో చేసుకుందాం, పన్నీర్తో చేసుకుందాము.
ఎవరు బార్బీక్యూ
ఇవన్నీ లోపల ట్రే వాటి కోసం అనుకుంటాను.
ఇది తెలుసా?
అండ్ రెండు సిలికాన్ గ్లౌస్ ఇచ్చినారు. అంటే ఇవి నేను ఆల్రెడీ అమెజాన్లో ఇంతకుముందు ఆర్డర్ పెడదాం అనుకున్నాను.
మా ఆయన తిడతాడు, నా అయిపోయినా అని చెప్పాలి.
ఇవి ఆల్రెడీ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ నాకు లక్కీలీ ఇందులో వచ్చేసినాయి ఇవి. ఇవి సిలికాన్వి, ఇట్లా చేతులు కాలకుండా క్లాత్ బదులు మనం ఇవి యూస్ చేసుకోవచ్చు.
అదే
So like this. And next ఇక్కడ మనకి ఇక్కడ మాన్యువల్ ఇచ్చినారు, manual Agaro and warranty card. మేము ఎక్స్ట్రా ఇంకా వన్ ఇయర్ ఎక్స్ట్రా వారంటీ అయితే తీసుకున్నాము. అంటే మనం ఒక త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా పే చేస్తే వన్ ఇయర్ ఎక్స్ట్రా వారంటీ అయితే ఇస్తారు. అండ్ ఇది వచ్చేసి కస్టమర్ నోట్ ఒకటి అయితే ఇచ్చారు. అంటే కొన్ని ఎలా మెయింటైన్ చేయాలి, how to use, do and don'ts ఇటువంటివన్నీ ఇందులో ఉంటాయి అని ఇక్కడ ఒక నోట్ అయితే ఇచ్చినారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ recipe book, Agaro recipe book. మేము మెయిన్గా తీసుకుంది అయితే బయట మనం జంక్ ఫుడ్స్ కొంటాం కదా, పఫ్స్ కానీ కేక్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇటువంటివన్నీ బయట కొనకుండా ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు అని. ఏంటండి నాన్ వెజ్ ఉన్నాయి, ఓకే.
వెనక్కిద్దామా?
సో ఇందులో రెసిపీ బుక్ ఉంది, ఇవన్నీ మనం చూసి దాని ప్రకారం ఎట్లా చేయాలి అని. అండ్ ట్రేస్ ఉన్నాయి ఇక్కడ, స్టీల్ ట్రేస్ అన్నమాట.
ఓకే, టూ అయితే ఇచ్చినారు.
ఇది
అండ్ ఇక్కడ ఒకటి ఏదో సంథింగ్ ఉంది, ట్రే are plate ఉంది ఒకటి, చూద్దాం.
లే నాన్ స్టిక్ ప్లేట్ ఇది. నీకు తెలుసా యాక్చువల్గా ఇది ఎట్లా వేయాలో?
ఇది ఒక non stick tray.
ట్రైనా ఇది? పైన కవర్ చేయడానికి ఉన్నట్టుంది అది.
యాజ్ ఆఫ్ now నాకు జీరో నాలెడ్జ్ దీన్ని ఎట్లా యూజ్ చేయాలి ఏంటి అని. సో కొన్నాం కదా, ఇప్పుడు ఇప్పటి నుంచి తెలుసుకుందాం అన్నీ. మా హస్బెండ్ ఇప్పుడు దాని నుంచి బయటికి తీస్తాడు, నాకు తీయడానికి అయితే రాలేదు, కొంచెం బరువు ఉంది. ఓకే, ఫుల్ ఆఫ్ థర్మకోల్స్ ఇవి ఉన్నాయి కాబట్టి ఈ బాక్స్ ఇంత పెద్దగా ఉంది.
కరెంట్ ఉన్నప్పుడు వాడుకోవాల్సింది.
ఇక్కడ ఇంతకుముందు నేను డ్రై ఫ్రూట్స్ ఆ స్టాండ్ అయితే పెట్టినాను, ఇప్పుడు అది ఈ కార్నర్కి జరిపేసి అక్కడైతే ఇది పెట్టుకున్నాము. కానీ ఇంత పెద్దగా ఉంటుంది అనుకోలేదు మేము, ఏమో మరి తెలియదు.
అట్లా కాదు, ఇది యూపీఎస్లో రన్ అవుతుందే కాదా ఇది?
మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంచెం పెద్దగానే ఉంది సైజ్ అయితే.
ఆహా, కరెక్ట్.
ఇది
యూపీఎస్ మీద రన్ అయ్యేటప్పుడు వోల్టేజ్ అప్ అండ్ డౌన్ అవుతుంది ఇది. ఇక్కడ మిక్సీలో మిక్సీలో
ఆఫ్ చేసి పెట్టుకుందాము స్విచ్ తీసేసి. అవెన్లో కేక్స్ ఇటువంటివి చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండేది, చిన్నప్పటి నుంచి. కానీ అవెన్ ఓన్లీ అవెన్ అయితే నేను తీసుకునేదాన్ని కదా, అంత యూస్ఫుల్ కాదని నా ఫీలింగ్. కానీ ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉంది కాబట్టి మేమైతే తీసుకున్నాము. ప్లగ్ పెట్టి ఆన్ చేయి ఫస్ట్.
ముందు లోపల అవన్నీ దిగకుండా ప్లగ్ పెట్టి ఆన్ చేస్తావా? గ్యాస్ ఫిట్నెస్ ఇవన్నీ.
ఎయిర్ ఫ్రైయర్కి ఫస్ట్ అయితే ఇక్కడ పూజ చేస్తున్నాను. ఇదనే కాదు, ఇంట్లోకి ఏ కొత్త సామాన్లు కొన్నా ఫస్ట్ మేమైతే కొంచెం కుంకుమ పసుపు పెట్టి పూజ చేస్తాము. అంటే ఏదైనా వస్తువు వచ్చినా ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చినట్టు కదా. సో ఫస్ట్ పూజ అయితే చేసి ఆ తర్వాత తెలుసుకుంటాను రెసిపీస్ ఏమేమి చేయొచ్చు ఎట్లా అని.
చాలామంది ఇలాగే చేస్తుంటారు కదా, మేము కూడా అంతే. ఇంట్లో కొత్తది ఏదైనా కొంటే ఫస్ట్ పూజ చేస్తామన్నమాట. కుంకుమ పసుపు పెట్టి అగరబత్తి తిప్పేసి, అంటే ఆ ప్రోడక్ట్ అనేది ఎక్కువ రోజులు వాడుకోవాలి, ఎటువంటి రిపేర్స్ అటువంటివి లేకుండా అని అంతే. దాన్ని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. మా కిచెన్ కౌంటర్ టాప్ చాలా చిన్నగా ఉంటుంది, ఇంకా ఇది పెట్టేసే లోపు చాలా ప్లేస్ దీనికి ఆక్యుపై అయిపోయింది. ఇది ఎలా ఫిక్స్ చేయాలి, లోపల పార్ట్స్ అన్నీ ఎలా సెట్ చేసుకోవాలి, ఇంకా దీంట్లో రెసిపీస్ ఏవేవి చేయొచ్చు ఎలా, అదంతా కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. సో ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. Please like, share, subscribe. Take care. Bye bye.